పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకున్న మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ Batthula Prabhakar ఎక్కడున్నాడు? రాజమండ్రి పరిసరాల్లోనే ఉన్నాడా? అసలు ఎటువైపు వెళ్లాడు? ఇవన్నీ ట్రేస్ చేసే పనిలో ఉన్నారు పోలీసులు. మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ Batthula Prabhakar కోసం వేట కొనసాగుతోంది. ఏఆర్డీసీపీ ఆధ్వర్యంలో 3 ప్రత్యేక బృందాలు డ్రోన్ల సాయంతో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో గాలిస్తున్నారు పోలీసులు. బత్తుల ప్రభాకర్ సన్నిహితులు, స్నేహితులను విచారిస్తున్నారు. ప్రేయసి దగ్గరకు వెళ్లాడా అనే కోణంలోనూ వేట కొనసాగుతోంది. ప్రభాకర్ పరారైన రోజు హైవేపై వాహనాలు, సీసీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు పోలీసులు. చేతికి సంకెళ్లుండగానే ప్రభాకర్ పారిపోవడంతో వాటిని తొలగించుకునే ప్రయత్నం చేశాడా అనే కోణంలో ఆరా తీస్తున్నారు. ప్రభాకర్ దగ్గర గన్ కూడా ఉన్నట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. పారిపోయినప్పుడు black T shirt, track pant తో ఉన్నాడు బత్తుల ప్రభాకర్.